ఫైర్ యాక్సిడెంట్లో చాలామంది హాస్పిటల్ పడ్డరు కొంతమంది చనిపోయారని తెలుస్తూ ఉంది లెక్కలు తేల్చలేదు ఇంకా ఇక్కడే చనిపోయారని చెప్తా ఉన్నారు సో బిల్డింగ్ కింద ఎంతమంది తెలవరు ఇది పూర్తి స్థాయిలో అధికార కలెక్టర్గా రావడం జరిగింది ఎస్పీగా రావడం జరిగింది ఇది పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్ లేకుండా ఇది కంపెనీ నడుపుతా ఉన్నారు ముప్పై సంవత్సరాలు సార్లు ఎక్కడెక్కడ బయటలో తింబట్టలేదు ఎక్కడెక్కడ ఏమాత్రం సేఫ్టీ లేదు వర్క్ అట వారి ప్రాణాలతో మాడి కంపెనీ నడుపుతా ఉన్నారు కాబట్టి ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో దెబ్బలు జరిగిన వారు కానీ వర్నింగ్ కాలినేవారు కానీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాలకు జాబులు ఇవ్వాలి చనిపోయిన వారు కోటి రూపాయలు దాటకుండా విశాఖపట్నంలో మన కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వాలి లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు కంపెనీ నడపలేరు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళతోని వీళ్ళ మీద కఠినమైన చర్యలు ప్రభుత్వం నుంచి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ లేబర్ డిపార్ట్మెంట్ వారు కానీ సేఫ్టీ ప్రికాషన్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీ నడిపిస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు జరిగిన ఘటన దుర్ఘటన రోజు దీని గురించి చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కోటి రూపాయల కంపెనీ చనిపోయిన వారికి దెబ్బలు తగిలిన వారికి పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ కుటుంబాలకు జాబ్ ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లేదా